హాయ్ అండి, welcome to our channel ChaituGayi Official. ఇప్పుడు తుఫాన్ గురించి అందరికీ తెలుసు కదండి, అదే అండి montha toofan గురించి నేనైతే చెబుతున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న మార్నింగ్దండి, నేను చూపిస్తున్నాను. అయితే ఇక్కడ చూడండి, వర్షము గాలి వల్ల చెట్లు అయితే చూడండి ఎలా అంటే అలా ఊగుతున్నాయో. ఆ సౌండ్కి అయితే చాలా అంటే చాలా భయం వేస్తుంది అనమాట, అంత సౌండ్ అయితే వస్తుంది. వర్షం కూడా అలానే ఉందండి, చాలా దారుణంగా. కానీ పర్వాలేదు, కాసేపు పడినా సరే కాస్త ఆగుతుంది, పడి ఆగుతుంది అనమాట. సో అందువల్ల బాగానే ఉంది నిన్న మార్నింగ్ అయితే. అదే నైట్కి వచ్చేసరికి మాత్రం ఇంకా ఎప్పుడు 5 స్టార్ట్ అయిందండి, ఈరోజు మార్నింగ్ వరకు నాన్ స్టాప్ అనమాట. గాలి వర్షం రెండున్నా ఆ వర్షము గాలి చూస్తుంటే చాలా అంటే చాలా భయం వేసేస్తుంది. ఆ సౌండ్లు వింటుంటే ఇంకా భయం వేస్తుంది అనమాట. ఆ సౌండ్ వింటుంటే దెయ్యం సౌండ్లా అనిపిస్తుంది, అంత దారుణంగా ఉంది. ఇంకా అక్కడ పానీపూరి బండి చూపించాను కదండి, ఎంత తుఫాను ఎంత దీనిగా ఉంటే జనాలు బయటికి వెళ్ళడానికే భయపడుతున్నారు. అలాంటిది అతను పానీపూరి బండి తీసుకొచ్చి చూడండి ఎలా పెట్టాడు అక్కడ. ఇంకా ఈ వర్షంకి బట్టలు కూడా బయట అయితే వేసుకోలేకపోతున్నామండి, ఇంట్లోనే వేసుకోవాల్సి వస్తుంది. అలా అనేసి అలా ఉంచితే సరే చల్లదనానికి ఇంకా అదొకలా అనిపిస్తుంది అనమాట. సో అందువల్ల బట్టలు అయితే తడుపుకొని ఇంట్లో అయితే వేసుకుంటున్నామండి. ఇంకా ఇది వచ్చేసి మా స్ట్రీట్లో అండి, వాటర్ అనమాట ఫుల్గా వచ్చేసింది. అంటే వచ్చేయడం అంటే స్టక్ అయిపోయింది అనమాట వాటర్ అనేది. చూస్తున్నారు కదా, ఇదిగోండి వాటర్ అయితే ఇలా స్టక్ అయిపోయింది. అలా అనేసి ఎక్కువేం కాదులేండి, తక్కువే, పర్వాలేదు. ఇంకా ఇక్కడ చూడండి, ఈ వీడియో వచ్చేసి మా బావ అయితే పెట్టారండి. ఇది వచ్చేసి వాళ్ళ కంపెనీ దగ్గర అనమాట. వాళ్ళ కంపెనీ పక్కనే బీచ్ ఉంటుంది. వీళ్ళ కంపెనీ కాంపౌండ్ వాల్ అయితే అదే అండి, ప్రహరీ గోడ పడిపోయింది అనమాట. పడిపోవడం వల్ల పక్కనే బీచ్ ఉండడం, ఆ వాటర్ అనేది ఇంతవరకు ఆ గోడ అయితే అడ్డేదండి రాకుండా. కానీ ఇప్పుడు ఆ గోడ పడిపోవడం వల్ల బీచ్లో వాటర్ అంతా ఇక్కడ వరకు వచ్చేసిందంట వీళ్ళ కంపెనీ వరకు. ఆ వాటర్ అనేది చాలా అంటే చాలా హైట్ ఉందన్నమాట. ఇంకా వాళ్ళు కూడా నైట్ 12 ఈ టైంకి పడిపోయిందంట. పడిపోయేసరికి చాలా భయపడ్డారనమాట. ఎందుకంటే పక్కనే బీచ్ కదా, ఎవరికైనా భయం వేస్తుంది. ఇంత వర్షం ఇంత గాలి కూడా మా బావ డ్యూటీకి అయితే వెళ్ళవలసి వస్తుందండి. ఎందుకంటే లీవ్స్ అయితే ఇవ్వలేదు. సో అందువల్ల డ్యూటీకి వెళ్తున్నారు. మీరు ఎవరైనా అర్జెంట్ పని అయితేనే బయటికి వెళ్ళండి, లేదంటే ఇంట్లో ఉండండి చాలా జాగ్రత్తగా. ఎందుకంటే చెట్లు కూడా పడిపోతాయి, బయట కూడా పరిస్థితి బాగాలేదు కదా, వైర్స్ అన్నీ తెగిపోతున్నాయి గాలికి. అలాగే మేము ఉండే దగ్గర అయితే షాప్స్ కూడా క్లోజ్ చేస్తారండి. 3 డేస్ అయితే క్లోజ్ చేసేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే అనౌన్స్ చేశారు. సో అందువల్ల షాప్స్ కూడా లేవు. ఇంకా మేము ఆ ముందు రోజే సరుకులు అవి తెచ్చుకున్నామండి, ఇంట్లోకి కూరగాయలు సరుకులు తెచ్చుకొని ఇంకా వాటితోనే అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. ఇంక ఈ రోజుతో అయిపోద్దేమో అని నేను అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా లేదంటే లేదు. montha toofan వల్ల మాకు వచ్చిన కష్టాలు ఇవే అండి. మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అని చెక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా నా ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియోస్ అన్ని కంటిన్యూస్గా పెడతానండి, మీరు చూసేయండి. Bye bye.